హలో, నేను మీ cs rao. పదేళ్ల కేసీఆర్ పాలనలో బంగారు తెలంగాణ అనేటువంటి ఒక ముఖ చిత్రాన్ని చూపించారు. కానీ దాని వెనక ఏం జరిగింది అనే దాని మీద విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన దగ్గర suvera గారు అలియాస్ సుంకర వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. ఇంటరాక్ట్ అవుదాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, అందరికీ బయట ఒక చిత్రం కనపడుతుంటుంది, బంగారు తెలంగాణ దిశగా కేసీఆర్ గారు తీసుకెళ్లారు తెలంగాణని అని. దాని వెనక పది సంవత్సరాల పాటు జరిగినటువంటి అనేకమైన తెర తెరమరుగాయి. అది బయటికి పెట్టడానికి కూడా ఎవరు ధైర్యం చేయట్లా. ఏ స్థాయిలో ఏ విధంగా తెలంగాణని ఆయన తీసుకెళ్లారు?
ఇది సామాజిక, రాజకీయ, ఆర్థిక విధ్వంసం జరిగిపోయిందండి తెలంగాణలో పది సంవత్సరాలుగా. దానికి కర్త కర్మ క్రియ మనం కల్వకుంట్ల కుటుంబం అని అనుకుంటా అంటే దానికి ఏమాత్రం తగ్గకుండా ఉండే విధంగా హైదరాబాద్ మీడియా, కిరాయి మీడియా అనేది అది ప్రధానమైన పాత్ర పోషించిందండి. ఇప్పుడు ఎక్కడా కూడా మీడియా అనేది ప్రజాహితం కోసం ప్రజాపక్షం నిలబడాలనేది ప్రాథమికమైన సూత్రాలు. ఒక జర్నలిస్ట్గా మీకు తెలియంది కాదు, బేసిక్గా చెప్పేది అది.
అవును, బేసిక్గా చెప్పేది అదే. అవును,
ఎందుకంటే రాజకీయ పార్టీలైనా రాజీ పడవచ్చేమో కానీ మీడియా అనేది రాజీ పడటానికి వీలు లేదు.
ప్రజల పక్షాన ఉన్న వాళ్ళు చెప్తుంది, ప్రాథమికంగా మాకు చెప్పేది అది.
ఉండమని ప్రజల ప్రజల పక్షానే కాదు, పీడిత తాడిత వర్గాల పక్షాన వాళ్ళకు గొంతుగా నిలవాలి, వాయిస్ ఆఫ్ the పబ్లిక్గా ఉండాలి అనేది ప్రాథమిక సూత్రం.
ఓకే, అవును,
ఇవాళ దురదృష్టవశాత్తు జాతీయ స్థాయిలోనే, అంతర్జాతీయ స్థాయిలో ఉన్నా కూడా మనం అవన్నీ అంత స్థాయికి వెళ్ళకపోయినా ఇవాళ హైదరాబాద్లో బేస్గా ఉన్న తెలుగు మీడియా మొత్తం కూడా పూర్తిగా అమ్ముడుపోయింది. నైంటీ పర్సెంట్ నైంటీ నైన్ అని కూడా అంటానికి ఆశ్చర్యమేం కాదు. అవసరార్థం వాళ్ళ స్వార్థం కోసం, మీ మీడియా యాజమాన్యాల స్వార్థం కోసం వాళ్ళ మీలాంటి నిబద్ధత కలిగిన జర్నలిస్టులు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం స్టోరీలు తీసుకెళ్ళినా కూడా వాటిని టెలికాస్ట్ చేయకపోవడం, ప్రింట్ చేయకుండా ఉద్యోగాలు తీసేసి బెదిరించడం, వాళ్ళకు అనుకూలమైన వార్తలను వాళ్ళంతటా వాళ్ళు వండి వార్చ వార్పించేటట్టు చేయటం, లేదంటే వాళ్ళకు అనుకూలమైన వాయిస్ వినిపించేటట్టు చర్చలు పెట్టడం, ఎవరైనా ప్రజాహితం కోసం మాట్లాడుతుంటే వాళ్ళని కట్టడి చేసేటట్టు వాళ్ళని చర్చలకు పిలవకుండా ఆపేయటం అనేది ఇది గత ఇరవై సంవత్సరాలుగా మనం చూస్తున్నాం.
ఉద్యోగాలు కూడా ఉండవులేండి.
ఇరవై సంవత్సరాలు ఎందుకంటున్నామంటే ఉద్యమం టైంలో కూడా తెలంగాణ ఉద్యమం పేరుతో జరిగినప్పుడు కూడా ఇటువంటి అసాంఘికమైన కార్యకలాపాలు మీడియా చేసింది అనేది మనకు చారిత్రక రుజువులు ఉన్నాయి కళ్ళ ముందు. వాళ్ళ చెప్పు చేతలో, కల్వకుంట్ల కుటుంబం చెప్పు చేతలోనే చర్చలు నడపటం, ఎవరన్నా ప్రజాహితం కోసం మీది తప్పు అని చర్చిస్తే వాళ్ళ మీద దాడులు చేసి మీడియా సంస్థలు బెదిరించిన సంఘటనలు మనకు తెలుసు.
అవును
ఇవన్నీ కూడా మనం చూసాం.
అవును
ఇప్పుడు ఈ కల్వకుంట్ల కుటుంబం గత ఇరవై రెండు వేల నాలుగు టీఆర్ఎస్ పార్టీ అనేదాన్ని పురుడు పోసిన దగ్గర నుంచి ఉద్యమం ముసుగులో వాళ్ళు చేసిన దోపిడీ, అరాచకం, అసాంఘికం, అరాచకం సామా వర్ణాతీతం. వాళ్ళు ఏంటంటే ఆ ఉద్యమం పేరుతో అన్నీ నడిచిపోయినా ముసుగేసుకుని అందరినీ బెదిరించడం, ఎక్స్టార్షన్స్ చేయటం అనేది చూసాం. ఇప్పుడు కేసీఆర్ కుటుంబానికి రెండు వేల నాలుగులో ఉన్న ఆస్తులు ఎంత, ఈరోజు ఉన్న ఆస్తులు ఎట్టా వచ్చింది, ఏ వ్యాపారాలు చేస్తే వచ్చింది, వాళ్ళు ఏ కష్టపడితే వందల ఎకరాలు ఎట్టా వచ్చింది, ఏ ఎక్కడ కష్టపడింది అనేది చూపించాలి.
కష్టపడితే వచ్చింది ఏం చెప్తుందా kavitha?
ఇప్పుడు వాళ్ళు అన్ని అందరికీ దేవుళ్ళు పూజలు చేస్తారు, వెంకటేశ్వర స్వామికి, యాదగిరి గుట్ట నరసింహస్వామికి, బంగ ఇప్పుడు మన బతుకమ్మకి ఎన్ని చేస్తారు కదా, హోమాలు, రాజమాత ఇంకా హోమాలు చేస్తారు కదా.
అవును
ఆ కుటుంబ సభ్యులందరినీ ఆ దేవుళ్ళ మీద ఒట్టేసి చెప్పమనండి. పూజలు చేయటం కాదుగా, మేము కష్టపడి సంపాదించామని చెప్పడు ఒక మంత్రి గారు, ఒక ఎమ్మెల్యే గారు అంటాడు, నేను పాలు అమ్మినా, పూలు అమ్మినా, పెరుగు అమ్మినా అని అంటాడు ఒక ఆయన.
అవును
పాపం ఆయన చెప్పుకుంటాడు, నిజమే, ఇప్పుడు ఆయన చేశాడు, ఆయన చేసిన అరాచకాలు ఈ తర్వాత సంగతి, ల్యాండ్ గ్రాబింగ్ లైన్ పక్కన పెడితే అటు వీళ్ళు ఏం చేశారో చెప్పాలి కదా. రెండు వేల నాలుగులో వీళ్ళు చేసింది ఏంటి, తెలుగుదేశం పార్టీ పెట్టేటప్పుడు వాళ్ళ కుటుంబం ఉన్న ఆస్తులు ఏంటి, వాళ్ళ నాన్న ఏం వ్యాపారాలు చేశాడు
కష్టపడితే ఇరవై లక్షల రూపాయలు వాచి వచ్చిందని చెప్పి ఒక ఇంటర్వ్యూలో చెప్పింది kavitha.
చెప్పింది. అవునవునవును, బుర్జ్ ఖలీఫాలో బిల్డింగ్లు ఎట్టా ఆస్తులు ఎట్టా వస్తాయి, లండన్లో ఆస్తులు ఎట్టా వచ్చినాయి, ఇప్పుడు జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్లో పెద్ద పెద్ద ప్యాలెస్లు ఎట్టా వచ్చినాయి, ఇవన్నీ తీసుకుంటే ప్రజాహితం కోసం ఏమైందంటే మాట్లాడిన వాళ్ళు ఎవరిని కూడా. అట్లాగే ప్రతిపక్షాలను కూడా బెదిరించి అదిరించి డబ్బులు ఇచ్చి దాంట్లో గెలిచిన వాళ్ళని ప్రజలు ఓట్లు వేస్తే, congress కు తెలుగుదేశానికి వేస్తే ఆ పార్టీలను బలవంతంగా లాగేసుకుని మెర్జి చేసేసేయటం, ఆ ప్రజా ప్రతిపక్షం లేకుండా నోరు నొక్కేసేయటం హౌస్లో, రాజకీయ విధ్వంసం.
ఇది రాజకీయ విధ్వంసం.
సామాజిక విధ్వంసం అంటే ఏంటంటే పూర్తిగా అసలు అడగ అణగారిన బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఆర్థిక స్వాతంత్ర స్వావలంబన వ్యక్తిత్వ స్వేచ్ఛ ఇవ్వాల్సిన చోట వాళ్ళని బానిసల్లాగా తయారు చేసేసి వాళ్ళకి విలువ లేకుండా చేసి అదొక గడీ పాలనగా చేసి ప్ర ప్రగతి భవన్ అనే దాన్ని ఒక పెద్ద గడిగా తన సొంత సామ్రాజ్యంగా కట్టేసేసుకుని ఒక రాష్ట్రానికి కొత్త రాష్ట్ర చిన్న రాష్ట్రం ఒక ముఖ్యమంత్రి ఉండటానికి ఉమ్మడి రాష్ట్రానికి ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కట్టుకున్నది ముఖ్యమంత్రి కార్యాలయం.
అవును
అప్పుడు పెద్ద అంత పెద్ద రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చిన్న రాష్ట్రం విడిపోయిన తర్వాత అది సరిపోతుంది కదా. నువ్వు నిజంగా కాపలా కుక్కలాగా ఉండేవాడివి, ఆ భవంతులు ప్యాలెస్లు నీకు అంత అవసరమా అక్కడ? అది ప్లస్ నేను ప్రజల పక్షాన ఉంటాను అన్నాడు. ప్రజలు కనీసం వాడి తలెత్తి చూడటానికి కూడా వీలు లేకుండా ఇనప కచ్చడాలు పెట్టేసి పాతిక ముప్పై అడుగుల పైన ఇనప కచ్చడాలు పెట్టేయటం, రోడ్డు సగాన్ని ఆక్రమించేసి చట్ట వ్యతిరేకంగా ఎన్నింటినీ కూడా దుర్మార్గంగా చేసి ప్రజలు ఎవరు గొంతెత్తినా కూడా అరెస్టులు చేసి అక్రమంగా, రైతులు గిట్టుబాటు ధరలు లేవు, ఎరువులు పురుగు మందులు మాకు దొరకటం లేదంటే వాళ్ళకి బేడీలు వేసి ఊరేగించి ఆ రకంగా విధ్వంసం చేసి ఇసుకని ఆ కుటుంబమే చెరబట్టేసేసి ఆ రాష్ట్రంలో ఉన్న గనులను ఇసుక మొత్తాన్ని, అది సామాజిక విధ్వంసమే.
అవును మీరు చెప్పేది ఆర్థిక విధ్వంసం కింద.
ఆ వనరులన్నీ దోసేయటమే కదా పర్యావరణం ఇది చేస్తా. దానికోసం అడిగిన దళితులకి కరెంట్ షాకులు ఇచ్చి వాళ్ళ మీద విపరీతంగా పోలీస్ కేసులు పెట్టి వాళ్ళని ఒక పక్క ఇబ్బంది పెట్టడం, జర్నలిస్టులు ఎవరైనా నిజాయితీ నిబద్ధతగా ప్రజా రాష్ట్రంలో జరుగుతున్న ప్రజా వ్యతిరేకతను కనుక ఎత్తి చూపితే వాళ్ళని నడిబజార్లోనే పోలీసుల ద్వారా కిడ్నాపులు చేయించడం పట్టపగలే, వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి కోర్టుల చుట్టూ తిరపటం, ఇదంతా కూడా రాజ్యాంగ హననం చేయటం. తర్వాత ఇంకో పక్క అందితే చుట్టూ అందకపోతే కాళ్ళు అన్నట్టు ప్రధానమంత్రి మోడీ గారిని అక్కడ ఢిల్లీలో బీజేపీతో వీలైనంత వరకునేమో వీళ్ళు చేసిన అక్రమాలు అరాచకాలు కప్పెట్టుకునే అంతవరకు కాళ్ళకి బాంచన్ని కాలు మొక్కుతాను అన్నట్టు వాళ్ళు చప్పట్లు కొట్టమంటే చప్పట్లు కొట్టాడు, హారతలు పట్టమంటే హారతలు కొట్టాడు, పళ్ళాలు కొట్టమంటే పళ్ళాలు కొట్టాడు. వాళ్ళని ఎవరిని వ్యతిరేకించి అరెస్ట్ చేసేస్తానని చెప్పి ఇష్టానుసారం ఇది చేశారు.
అవును
తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఒక వటవృక్షంలాగా తెలుగు నేల మీద ఆయన ఒక పెద్ద బలమైన నాయకుడిగా ఉంటాడు కాబట్టి ఆయన ఎట్టి పరిస్థితులను హైదరాబాద్ నుంచి పంపించేయాలనే ఒక కుట్రపూరితమైన ఆలోచనతో ఆ ఓటు నోటు అనే ఒక కట్టుకథనాన్ని అల్లారు.
అవును.
అది నిజంగా ఇవాళ కూడా నేను బాగా డంకా బజాయి అని చెప్పగలను. అది తప్పు అనేది ఏమాత్రం చంద్రబాబు గారు తప్పే కాదు. ఆయన కొంతమంది కావాలని తప్పుదారి పట్టించారు. కానీ ఆ రోజు కనుక చంద్రబాబు గారు కనుక చాలా నిష్పక్షపాతంగా నిలబడి రా చూసుకుందామని కనుక కేసు పెట్టుంటే అప్పుడే సంవత్సరంలోనే కేసీఆర్ కుటుంబం ఆ రోజే నామరూపాలు లేకుండా వెళ్ళిపోయేది.
కానీ ఆయన కేసీఆర్ సామాజిక వర్గం కోర్టుగా వ్యవహరించాడు ఆ ఎపిసోడ్లో అందుకు అని అంటారు.
అది కరెక్టే. దాంట్లో వాళ్ళకి అంతర్గతంగా ఉండి ఇద్దరు ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీలో ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్యే కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, మరో ఎమ్మెల్యే కేసీఆర్ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఇద్దరూ చేరి కోర్టు రాజకీయాలు చేసి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు అసలు యాక్చువల్లీ ఆ ఎపిసోడ్లో ఆయన వెళ్ళాల్సిన పని లేదు, వెళ్ళే ఆలోచన కూడా లేదు, కావాలని పిలిపించి పంపించారు. ఇంకోటి దాంట్లో రేవంత్ రెడ్డి గారు డబ్బులు ఇచ్చారు, చంద్రబాబు గారు ఇప్పించారని మా ప్రచారం చేశారు. కానీ హైదరాబాద్ కిరాయి మీడియా నైతిక చట్టపరంగా చూస్తే డబ్బులు ఇవ్వటం ఎంత తప్పు, తీసుకోవడం కూడా అంతే తప్పు. మరి తీసుకున్న వాడి మీద కేసులు పెట్టారా? వాడు కూడా దోషే కదా.
సెబాస్టియన్
సెబాస్టియన్ మీద కూడా నువ్వు దాంట్లో పెట్టాల్సిందేగా. నువ్వు టాస్క్ ఫోర్స్ వాళ్ళు అంత సడన్గా ఎట్టా వెళ్తారు? నువ్వు ట్రాప్ వేయటం అనేది అనైతికం కదా,
సేమ్ ఫామ్ హౌస్లో కూడా అప్పుడు నరేంద్ర మోడీ గారిని
అంతే కదా. అదే సార్ సేమ్ అది అప్రతిహతంగా మేము ఏమైనా చేయొచ్చు అని చేస్తే అది బూమరాంగ్ అయింది.
బిఎల్ సంతోష్ని ఇరికించాలంటాయి.
ఇరికించాలని చూస్తే బూమరాంగ్ అయింది. అదే పరిస్థితి అప్పుడు కనుక చేసి ఉంటే చంద్రబాబు గారు ఆయనకి తప్పుడు సలహాలు ఇచ్చారు. చంద్రబాబు గారిని తప్పుడు సలహాలు ఇచ్చి ఆయన నమ్మిన వాళ్ళే కొంప ముంచారు. ఆయనకి ఎప్పుడు ఆయన దురదృష్టం అది. ఆ రోజు నేను మొత్తుకున్నాను, చాలా కొంతమంది ఇంపార్టెంట్ వాళ్ళకి చెప్పా, ఇది మనకి కర్ణాటకలో కేసు ఉంది, టెలిఫోన్ ట్యాపింగ్ కేసు, బొమ్మాయి కేసు అది అది ఇక్కడ వర్తించేది.
అవును, ముంబై, అవును
ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకుంటాం, వ్యక్తిగతంగా మాట్లాడుకునే మాటల్ని నేను ఉద్దేశపూర్వకంగా కనుక మీ వాయిస్ రికార్డ్ చేసి నేను మూడో మనిషికి ఎవరికైనా వినిపించాను అనుకోండి, అది నేను శిక్షార్హుడిని. ఎందుకంటే మీ వ్యక్తిగత స్వేచ్ఛ రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్ని నేను భంగం కలిగించినట్టు. ఎట్లా మన ఇద్దరి మధ్య నుంచి వెళ్ళాలి ఆ వాయిస్ బయటికి వెళ్ళాలి అంటే, మూడో మనిషి దాన్ని వాడి నా దగ్గర ఉందని మీ దగ్గరికి వచ్చినప్పుడు ప్రూవ్ చేయాల్సిన బాధ్యత వాడి మీద ఉంటుంది.
అవును అవును
వాడిని కనుక పోలీసులు గట్టిగా విచారించినప్పుడు వాడికి ఎట్టా వచ్చిందో సోర్స్ అనేది వాడు చెప్పాలి. అప్పుడు నా దగ్గర నుంచో మీ దగ్గర నుంచో వచ్చిందని వాడు చెబుతాడు. ఈ సోర్స్ ఎట్టా వెళ్ళింది? ఇప్పుడు కేసీఆర్ బెదిరించింది ఆ ఆడియో టేబుల్ నువ్వు చూపించే కదా, టేబుల్ బయటకు ఎట్టా వెళ్ళినాయి?
అవును.
అసలు నువ్వు ఏమీ లేనప్పుడు నువ్వు ముందుగా ఒక కుట్ర ఎట్టా చేస్తావు? అది కాన్స్పిరసీ. వాడు అమ్ముకున్నాడో వీడు కొన్నాడో అనేది తర్వాత సంగతి.
అసలు ఇజ్రాయెల్ నుంచి ఒక ఆపరేటర్స్ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఇంటి దగ్గర పెట్టారని కదా అప్పట్లో వచ్చిన ఆరోపణలు.
తీసుకొచ్చి అక్కడే కాదు, ఇక్కడ ఒక రెండు వేల పద్నాలుగు పదిహేనులో సింగపూర్ నుంచి నల్గొండ జిల్లాకు చెందిన ఒక వెలమ సామాజిక వర్గానికి చెందిన ఒక పోలీస్ అధికారి కొడుకు ద్వారా ఇక్కడ ఒక ప్రధానమైన వార్తా ఛానల్ యాజమాని అక్కడ జీహుజూర్ అని కాళ్ళబేరానికి వెళ్ళిపోయి ఎటు పొద్దు ఎటుంటే అటు పొద్దు తిరుగుడు పువ్వులాగా తిరిగే మనిషి అతను ఛానల్ యజమాని. ఆ ఛానల్ ఆఫీస్లోనే దాన్ని తీసుకొచ్చి ఆ సిస్టమ్ను తీసుకొచ్చి పెట్టారు. ఒక్కొక్క సిస్టంలో అంత మునుపు ఎస్ఐబిలో ఈ నక్సలిజం అణిసివేసేదానికి ఫోన్ ట్యాపింగ్లు అనేది చట్టపరంగా జరుగుతూ ఉండేవి.
అవును అవును
అది బేగంపేటలో ఎస్ఐబి ఆఫీస్ అనేది ఉండేది, స్పెషల్ బ్రాంచ్ యాంటీ నక్సల్స్ కూడా అక్కడ మాత్రమే ఉండేది.
అవును
అది ఒక చట్టపరిధిలో అవన్నీ జరిగాయి, ఫోన్ ట్యాపింగ్లు అవన్నీ కూడా.
అవును
ఆ C S chief సెక్ర సెక్రటరీ పర్మిషన్ ఉండటం, డీజీ పర్మిషన్ ఉండటం, ఇవన్నీ ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీ పర్మిషన్ ఉండటం అవన్నీ జరిగాయి. అట్లా కాకుండా కొత్త టెక్నాలజీని సింగపూర్ నుంచి తీసుకొచ్చి ఒక్కొక్క ఏ డివైస్లో వంద నుంచి నూట యాభై సిమ్ కార్డులు క్లోనింగ్ చేసి ఆ సిమ్ కార్డులు పెట్టేసేసి ఎంత ఉండొచ్చు.
అవును.
అటువంటి ఇన్స్ట్రుమెంట్లు తీసుకొచ్చి జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఒక అసాంఘిక అనైతిక వ్యాపారాల ద్వారా ఛానల్ పెట్టినటువంటి యజమాని అతను స్థావరం కల్పించి అక్కడి నుంచి అప్రతిహతంగా చేసి తన స్టాఫ్ మీద కూడా తను ఇవన్నీ ట్యాపింగ్లు చేశారు అనేది అప్పుడు అందరూ అనుకున్నది.
ఆ ఛానల్ యజమాని దగ్గర వాళ్ళ ఇంట్లోనే పెట్టారంటారా డివైస్?
ఆఫీస్లో ఆఫీస్లో పెట్టేసి అది జరుగుతూ ఉన్న తర్వాత అది ఇంకా విచ్చలవిడి అయిపోయిన తర్వాత ఇక మొత్తం ప్రతి ఒక్కళ్ళ మీద నిఘా పెట్టడం మొదలెట్టారు.
ఆఫీస్లో. ఓకే.
ఆ నిఘా పెట్టడం ఎందాక వెళ్ళిందంటే సంపన్న వర్గాల్లో మహిళల ప్రైవసీలో కూడా చొరబడిపోయి వాళ్ళ వాట్సాప్ ట్యాపింగ్లు కూడా చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసేసి వేల కోట్ల రూపాయలు ఎక్స్టార్షన్ చేసుకున్నారు.
మెయిన్ సినిమా వాళ్ళని చేసినట్టున్నారు.
సినిమా వాళ్ళని, డ్రగ్ పెడ్లర్స్ని, తర్వాత మహిళల్ని, కొంతమంది సంపన్న వర్గాల మహిళల్ని, వ్యాపారుల వ్యాపారుల కుటుంబాల వాళ్ళని వీళ్ళందరినీ చేసేసారు. అట్లాగే మగాళ్ళ దగ్గర కూడా వచ్చేసేసి వీళ్ళ టెలిఫోన్ ట్యాపింగ్లు చేసి బెదిరించి ఆస్తులు రాంచుకుంటాం, ఇవన్నీ కూడా జరిగినాయి, చాలా జరిగినాయి ఇవన్నీ కూడా.
ఓ ఒకటి రెండు ఫోన్ ట్యాప్ చేస్తే తప్పేంది అని చెప్పి ktr అన్నారు.
అన్నాడు కదా దుర్మార్గంగా తప్పే ఉందని, తప్పని మరి అసలు దిగజారిన వాళ్ళకి ఏం తప్పు ఉండదు, ఇడిచేసిన వాళ్ళకి తప్పు ఏముంటుందండి. సంసారం చేసే మహిళలకు ఒక మాట అంటే తప్పు, అయ్యో పాపం మనం మాట అన్నా కుమిలి కుమిలి బాధపడతారు. అన్నీ ఇడిచేసి ఏదో చేయడి బయటకు రోడ్డు ఎక్కిన వాళ్ళకి సిగ్గు ఏముంటుంది, దేనికైనా బరి తెగిస్తారు. వాళ్ళకి అధికారం మాత్రం బాగా తలకెక్కిపోయింది, సంస్కారం అనేది ఆ కుటుంబానికి లేదు, ఒక మనిషిని ఎట్టా గౌరవించాలనేది తెలియదు, ఎవరిని పడితే వాళ్ళని ఎంత మాట పడితే అంత మాట అనేయటం. చంద్రబాబు గారిని ఎంత మాటలు అన్నారో మీరు ఎంత హ్యూమిలేట్ చేశారో తెలుసు కదా.
అవును
అట్లాగే ఆంధ్ర సంబంధించిన మహిళలను ఎంత మాటలు అన్నారో మీకు తెలుసు కదా ఉద్యమం పేరుతో. అదేమంటే ఉద్యమం అని ద్రోహులు అని చెప్పి ఇష్టానుసారం ఎవరన్నా తప్పు అన్న వాళ్ళ కూడా వాళ్ళ మీద కూడా వెళ్ళిపోయి తెలంగాణ ద్రోహి అని ముద్రేశారు కదా.
అవును
ఎవరన్నా తప్పు అని మాట్లాడాలంటే కూడా భయపడే స్థితి తీసుకొచ్చారు కదా. ఇతర పార్టీలోనూ కేసీఆర్ కుటుంబం కేసీఆర్ మాట్లాడే తప్పు అని అంటే వాళ్ళని భయపడే విధంగా వాళ్ళని కూడా వ్యక్తిహరణాలు చేసుకుంటా ముద్రేస్తారు కదా.
అవును తెలంగాణ ద్రోహి అని ముద్రేసేవాళ్ళు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు లేకపోతే ఇంకా హనుమంతరావు గారు ఎవరో ఒకళ్ళు congress లో చాలామంది
అవును
ప్రజాస్వామిక విలువల కోసం పోరాడేవాళ్ళు రెడ్డి సామాజిక వర్గం ఉండారు, దళితుల్లో ఉండారు, వెలమల్లో ఉండారు, గొప్పవాళ్ళు, వ్యక్తిత్వాలు కలిగిన వాళ్ళు.
అవును
వాళ్ళందరూ తప్పు మొర్రో అన్నా కూడా వాయిస్ బయటకు రానివ్వకుండా చేసేసారు కదా.
అవును.
చేసేసిన తర్వాత ఐదేళ్ళు అట్లా నిరంకుశంగా దోసేసుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ రాజకీయంగా చంద్రబాబు గారు చేసిన తప్పిదాల వల్ల, ఈ ఎత్తుల్లో ఎత్తుగడలో తప్పు వల్ల రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ గెలవటం జరిగింది.
కానీ ఆ ఎలక్షన్లో పెద్ద చీటింగ్ జరిగిందని కదా, రాష్ట్ర ఎలక్షన్ కమిషనరే సారీ చెప్పాడు కదా.
చీటింగ్ జరిగింది డెఫినెట్గా. ఆ డేటా ఇవ్వటంలో, డేటా కంపేర్ చేయటంలో లోపాలు జరిగినాయా?
అవును
ఈవీఎంలు మామిడి తోటల్లో కూడా వెళ్ళిపోయినాయి, రోడ్లకు రోడ్ల మీద కూడా ఆటోల్లో నుంచి బస్సుల్లో నుంచి మారినాయి అనేది కూడా ఆ రోజు వచ్చింది.
అవును ఐదు లక్షల ఓట్లు మిస్ అయినాయి అని చెప్పి ఆయన సారీ చెప్పాడు కదా, బహిరంగ సారీ చెప్పాడు ఆయన, ఓట్లు తీసేశాడు.
ఇంకా వచ్చింది కదా. ఓట్లు ఓట్లు తీసేసారు. అందుకని ఆరు నెలల ముందు వెళ్ళిపోయి ఓట్లు తీసేసి ఆ మొత్తాన్ని బయటికి రానివ్వకుండా పోలీసు వాహనాల్లోనే డబ్బులు తరలించారు.
అవును,
ఆ రోజు ఉన్న అధికారంలో ఉన్న డీజీపీ కూడా సహకరించాడు అనేది పోలీసు వర్గాలే చెప్పినాయి. స్పెషల్ బ్రాంచ్ వెహికల్స్లోనే, పోలీస్ వెహికల్స్లోనూ, హాస్పిటల్ అంబులెన్స్లోనూ డబ్బులు తరలించారు అనేది, మీడియా వెహికల్స్లో డబ్బులు తరలించారు అనేది అందరికీ బహిరంగ రహస్యం.
మీడియా వెహికల్స్లో.
ఈ రకంగా ఒక విధ్వంసాన్ని సృష్టించేసాడు రాజకీయంగా, సామాజికంగా. ఇది అయిపోయింది.
కానీ రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ ముందు మీరు గుర్తు చేసుకుంటే డ్రగ్స్ కేసు అని చెప్పి సినిమా వాళ్ళందరినీ పేరెట్ చేయించారు.
పిలిచి వాళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ నోరెత్తకుండా ఆపారు. అది దాని దగ్గరకు వద్దాం, అది అది కూడా మాట్లాడదాం మనం. ఇది అయిపోయిన తర్వాత ఆర్థికంగా వద్దాం, ఆర్థిక విధ్వంసం దగ్గరికి వద్దాం. ఈ సామాజిక రాజకీయ విధ్వంసాలు ఈ రకంగా జరిగినాయి. ఆర్థిక విధ్వంసాల్లోకి వస్తే కాళేశ్వరం లాంటి దౌల్బాజీ ప్రాజెక్ట్ని, అంటే ప్ర ప్రజల కోసం కట్టేది నీళ్ళు ఉంటే ఒక టెక్నికల్ అనాలిసిస్ చేసుకుని కేంద్ర పర్యావరణం జలవనరుల శాఖ అది అజమాయిషీలో వాళ్ళ ఆధిపత్యంలో వాళ్ళ డిజైన్స్ అప్రూవ్ చేసిన దాని ప్రకారం కట్టడం అనేది సైంటిఫిక్గాను చట్టపరంగా కరెక్ట్. ఇతను కూర్చుని ప్రగతి భవన్లో కూర్చుని ఫామ్ హౌస్లో కూర్చుని ఇక్కడ కట్టేయండి, పిల్లర్ పెట్టండి, ఇక్కడ తూము పెట్టండి అని చెప్పి ఇతనే డిజైన్లు ఇచ్చేసేసి కింద సాయిల్ టెస్టింగ్ కూడా చేయకుండా ఆ కోల్ బెల్ట్ ఏరియాలో కింద సాయిల్ అనేది చాలా సెన్సిబుల్గా ఉంటుంది, లేకుండా కోల్ ఉన్న ప్రాంతంలో కోల్ మీద పిల్లర్స్ పైలింగ్ లేకుండా కట్టించేసాడు.
అవును
అదంతా మొత్తం కొట్టుకుపోయింది. అది యాక్చువల్లీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అది పదమూడు వేల కోట్లు, దాన్ని ఎన్హాన్స్ చేసి పాతికేలు ముప్పై వేల కోట్లుగా అంత అప్పుడే పెంచారు.
అవును, అదే చేవెళ్ళ దగ్గర ఏదైతే
చేవెళ్ళ ఇది ఆ ప్రాజెక్ట్ అప్పుడు పన్నెండు వేలు తొమ్మిది వేల నుంచి పదమూడు పన్నెండు వేల మధ్య ఉంది అది.
అంతే పది పది పన్నెండు వేల కోట్ల మధ్యలో ఉంది. అవును
అప్పటికి దాన్ని ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు చేయాలనే ప్రణాళికలు చేశారు, అది ఆగిపోయింది. ఇతను వచ్చేసి దుర్మార్గంగా కోటి నలభై లక్షలు లక్ష నలభై వేల కోట్లు దరిదాపుగా మొత్తాన్ని దుర్వినియోగం చేసేసాడు. చేసి అప్పటి వరకు ఆంధ్ర వాళ్ళు ద్రోహులు దొంగలు అన్న మనిషి, ఆంధ్ర వాళ్ళు దోసుకుంటానికి వచ్చారు అన్న మనిషి, పదేళ్ల పాటు తన చుట్టూ పెట్టుకున్న బెనామీలు కానివ్వండి, ఏజెంట్లు కానివ్వండి, అందరూ కూడా ఆంధ్ర వాళ్ళే. ఎవరైతే రాజశేఖర రెడ్డికి బెనామీలుగా ఆత్మలుగా అంతరాత్మలుగా ఉండారో వాళ్ళందరూ కూడా అక్కడ చక్రం తిప్పారు.